ఎక్కువ వస్తారు మేము వస్తే.
హాయ్ హలో దోస్తులు, మేమైతే పాల్వంచలో బొగ్గు కాల్ చేసినాం. కాల్ చేసినాక మాకు వెంటనే బూడిది లోడ్ అయితే దొరికింది. ఇది లైట్ వెయిట్ బూడిది. ఈ బూడిద అయితే మన నెక్కొండలో అన్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ బూడిద అయితే లైట్ వెయిట్ బూడిది, దీన్ని అయితే తొక్కాలన్నట. అందుకే మేము తొక్కుదాం అనేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ ఇద్దరే ఉండడం వల్ల మాకు వీడియో కుదరలేదు. ఓన్లీ లోడింగ్ మాత్రమే తీసాము.